మీ ఇంట్లో జరిగే వివాహాది అన్ని శుభకార్యాలకు వచ్చే బంధువులకు, స్నేహితులకు లగ్జరీ అకామిడేషన్ అందించడానికి సిద్ధంగా ఉంది హోటల్ సుస్మిత ఇన్.
పెద్దలు మాట్లాడినట్టుగా ప్రతిపక్షాలకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్న అభివృద్ధి కనపడడం లేదు, కానీ ఏదో విమర్శలు చెయ్యాలని మాత్రమే విమర్శలు చేస్తా ఉన్నారు. కానీ ప్రజలకు తెలుసు రోజు రోజు ఏ కార్యక్రమాలు ఈ రోజు ప్రభుత్వం చేస్తుంది, మీ కళ్ళ ముందట కనిపిస్తా ఉన్నాయి. మరి ఈ రోజు ఆటో వాళ్ళ గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఆటో వాళ్ళని అన్యాయం చేసిందే కేటీఆర్. ఊబర్ ని తీసుకొచ్చి ఆటో వాళ్ళకి పాపం పని లేకుండా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం కేటీఆర్ మాత్రమే అని చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి ఉచిత బస్సు సౌకర్యం అనేది చాలా ఉపయోగపడతా ఉంది. కోట్లాది మంది మహిళలు మహిళలు ఉపయోగించుకుంటా ఉన్నారు. నాకున్న సమాచారం ప్రకారం మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలు కూడా హైదరాబాద్ వరకు వెళ్ళి వాళ్ళ హెల్త్ చెకప్ గవర్నమెంట్ హాస్పిటల్స్ లో, ఉస్మానియాలో గాని గాంధీలో గాని ఇట్లాంటి హాస్పిటల్స్ లో చూపించుకొని అక్కడ ఉండి సర్జరీలు చేయించుకొని రూపాయి పైసా కూడా ఖర్చు కాకుండా మళ్ళీ ఇళ్లకు తిరిగి వస్తున్నారు. ఇది ఒక మంచి కార్యక్రమం. దీన్ని మనం అందరం కూడా ఎంతో హ్యాపీగా మహిళలు అనుభవిస్తున్న దాన్ని ఇలాగే కొనసాగిస్తూ ఇంకా ముందుకెళ్తూ ఇంకా ఎలక్ట్రిక్ బస్సులు ఎలక్ట్రిక్ బస్సుల ద్వారా మనకు పొల్యూషన్ కూడా కంట్రోల్ అవుతుంది. దానివల్ల మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది.
డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు, ఇవాళ ఆరవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదు, దాదాపు సంవత్సరం దాటి కొద్ది రోజులు లేకుంటే ఇప్పటికే నూట ఇరవై ఐదు కోట్ల మంది మహిళలు వివిధ గమ్య స్థానాలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులు ప్రయాణానికి ఉపయోగించుకున్నారు. ఇది ఒక గొప్ప కార్యక్రమంగా భావిస్తా ఉన్నాను. అందులో ఈ సందర్భంగా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ప్రభుత్వం ఆర్థికంగా సహకారం అందిస్తుండొచ్చు, కానీ ఓవర్ డ్యూటీలు ఉన్నప్పటికీ కూడా బస్సులకు సంబంధించినటువంటి ప్రయాణికుల భారం, ఆక్యుపెన్సీ రేట్ గతంలో ఉన్నదానికి రెట్టింపు అయినప్పటికీ కూడా నా ఆర్టీసీకి ఆయువు పట్టు అయినటువంటి డ్రైవర్లు, కండక్టర్ల యొక్క శ్రమతో ఈ కార్యక్రమం విజయవంతంగా అయింది. వారందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ముందుగా తెలంగాణ కోసం కొట్లాడినటువంటి ఆర్టీసీ కార్మికులు ఆనాడు నైజలేగా బస్కపోయ్యా నైజలేగా అని మొత్తం తెలంగాణను స్తంభింపజేస్తే ఇవాళ అటువంటి ఆర్టీసీ కార్మికులకు తెలంగాణ వచ్చిన తర్వాత న్యాయం జరగాలని ఆనాడు ఆర్టీసీని మూసేసే పరిస్థితి నుంచి ఆర్టీసీని లాభాల బాటలో తీసుకురావడానికి ఈ ప్రభుత్వం అనేక రకాలుగా కార్యక్రమాలు తీసుకుంది.
ఆర్టీసీ కార్మికుల యొక్క అసహనాన్ని తొలగించడానికి వారికి ఉండబడేటువంటి పిఆర్సీని ఇస్తూ వారికి ఉన్నటువంటి రెండు వేల పదమూడు పెండింగ్ యొక్క ఆ డిపాజిట్స్ ను వాపసిస్తూ దాంతో పాటుగా కారుణ్య నియామకాలు చేస్తూ పని ఒత్తిడి తగ్గేయడానికి మూడు వేల ఉద్యోగాల నియామకాలకు అనుమతి తీసుకొని ప్రయాణికుల సంఖ్య డిమాండ్ పెరిగింది. శాసనసభ్యులందరూ ఇవాళ కొత్తగా బస్సులు కావాలని అడుగుతా ఉన్నటువంటి సందర్భంలో బస్సులను ఒక వెయ్యి ఆర్టీసీ సంస్థ తరఫున కొనుగోలు చేయడము, తెలంగాణ రాష్ట్రంలోని మహిళా సంఘాల ద్వారా ఆరు వందల బస్సులు కొనుగోలు చేయడంతో పాటుగా ఈ రోజు గతంలో వెయ్యి బస్సులు ఈవీ బస్సులు ఐదు వందల హైదరాబాద్ కు, మిగతా తెలంగాణలో ఉన్నటువంటి పాత జిల్లా కేంద్రాల్లో కరీంనగర్, నిజామాబాద్, వరంగల్, హైదరాబాద్, నల్గొండ, ఈ విధంగా ఖమ్మం, ఈ జిల్లాలలో ఎలక్ట్రికల్ బస్సులు నేరుగా రాష్ట్ర రాజధానికి చాలా పొల్యూషన్ లేకుండా రక్షణగా అన్ని రకాలుగా సాంకేతికంగా తయారు చేయబడినటువంటి ఈ బస్సులను ఈ రోజు ఇక్కడ ప్రారంభోత్సవం చేస్తా ఉన్నాం.
నూతన సంవత్సర శుభాకాంక్షలు కొద్దిగా లేటుగా అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు నా తరపున, రాష్ట్ర ప్రభుత్వ తరపున మీ అందరికీ తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మార్పు కావాలి, అది పేదోడి ప్రభుత్వమైన ఇందిరమ్మ రాజ్యం వస్తేనే సాధ్యమని మీ అందరి కష్ట ఫలితంతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం చెప్పిన అనేక కార్యక్రమాలతో పాటు చెప్పని వాటిని కూడా మన ప్రభుత్వం చేసింది అనేది ముమ్మాటికి నిజం. ఇందాక సోదరుడు ప్రభాకర్ అన్న చెప్పినట్లు ఏదైతే గడిచిన పది సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వము పేదవాడి పిల్లలు గొప్పగా నేను రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టానని చెప్పి సరిగ్గా బువ్వ పెట్టలేని పరిస్థితి ఆనాటి ప్రభుత్వం ఉంటే, ఇందిరమ్మ రాజ్యంలో పేదోడి కష్టం తెలిసిన ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం నలభై పర్సెంట్ డైట్ ఛార్జీలు పెంచడమే కాకుండా పేదోడి ఆడపిల్లలు స్కూళ్ళల్లో ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రత్యక్షంగా చూసిన ఈ ప్రభుత్వం రెండు వందల శాతానికి పైగా కాస్మెటిక్ ఛార్జీలు పెంచి పేదోడి ముఖంలో ఆనందాన్ని మన ఇందిరమ్మ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేసిన మాట నిజం అవునా కాదో ఒక్కసారి ప్రతిపక్షంలో ఉన్న నాయకులు గుండె మీద చేసుకొని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక ఆర్టీసీ దండగని, ఆర్టీసీని మూసేయాలని, ఆర్టీసీని మూసేసే తరుణంలో ఆర్టీసీ కార్మికులు నాకు తెలిసి యాభై ఏడు రోజులు యాభై ఎనిమిది రోజులు ఉధృతంగా నిరాహార దీక్షలు దీక్షలు చేస్తే అది ఆనాటి ప్రభుత్వం మీద ఎక్కడ ప్రభావం పడుద్దు అని ప్రైవేటు పరం చేయటానికి చివరి సంతకం పెట్టడానికి సిద్ధమైన ఆనాటి ముఖ్యమంత్రి గారు దాన్ని యూటర్న్ చేసుకుంటే, మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత దండగా అన్న ఆర్టీసీని పండగ వాతావరణాన్ని చేసి ఆర్టీసీ కార్మికులకి పూర్తి భద్రత ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. నిజమా కాదా వాళ్ళు ఆలోచించాలి. ఒరేస్తే ఒరే అని చెప్పిన ఆనాటి పెద్ద మనిషి తన ఫామ్ హౌస్ లో రెండు వందల ఎకరాలైతే ఒరేసుకున్నాడు. కానీ పేదోడు ఒరే ఒరేస్తే మీరు ఒరే మిమ్మల్ని ఒడ్లు కొనామని చెప్పిన ఆనాటి పెద్ద మనిషి ఇందిరమ్మ రాజ్యంలో ఒడ్లు వేసిన మద్దతు ధరతో పాటు మీకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి సన్నధాన్యానికి ఐదు వందల రూపాయలు ఇచ్చి రైతును రాజులు చేసింది మన ఇందిరమ్మ ప్రభుత్వం, అవునా కాదా అనేది ఆ దొరగారు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. పేదవాడి కలల్లో, పేదవాడి మనసుల్లో, పేదవాడి ఆలోచనలో ఏ ఇందిరమ్మ రాజ్యం అయితే ఉందో అటువంటి ఇందిరమ్మ రాజ్యం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మీ అందరి దీవెనలతో ప్రయాణం చేస్తుంది. ఈ నాలుగు రాబోయే నాలుగు సంవత్సరాలే కాదు, తర్వాత వచ్చే ఐదు సంవత్సరాల్లో కూడా వచ్చేది ఇందిరమ్మ ప్రభుత్వం పేదవాళ్ళ దీవెనలతో.